హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకునే సేమియా ఉప్మా. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా చేసేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీ బాగా హీట్ అయినాక అందులోకి two and half spoons oil వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ చేసుకున్నాక అందులోకి ముందుగా ఒక ఒకటిన్నర స్పూన్స్ పల్లీలు వేసుకొని పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయినాక పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు కూడా బాగా వేగిన తర్వాత మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిపోయిన దాంట్లో ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియను, మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయినాక సన్నగా కట్ చేసుకున్న హాఫ్ క్యారెట్ వేసుకొని అవి కొంచెం ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోనే పచ్చి బఠానీలు ఒకటి రెండు స్పూన్లు వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత తీసి చూసి అవి మగ్గిపోయిన తర్వాత అందులోకి మనం వాటర్ అనేవి వేసుకోవాలి. మనకి వాటర్ ఒకటిన్నర కప్పుకి సరిపోతాయి. ఒక కప్పు సేమియాకి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా మనకి సరిపోతాయి. వాటర్ వేసుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నాకైతే రెండు స్పూన్స్ సాల్ట్ పడింది. సాల్ట్ వేసుకొని సాల్ట్ మొత్తం కలిసే వరకు కలుపుకొని బాగా వాటర్ అనేవి బాయిల్ అయిన తర్వాత అలా బబుల్స్ లాగా ఫామ్ అయినాక ఒక కప్పు సేమియాని బాగా కలుపుకుంటూ వేసుకోవాలి. కలుపుకుంటూ వేసుకుంటేనే సేమియా అనేవి అతుక్కోకుండా విడివిడిగా ఉంటాయి. అలా వేసుకొని మూత పెట్టి సేమియా ఉడికేదాకా ఉంచుకొని మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ఒకసారి మూత తీసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం అడుగు నుంచి కలుపుకుంటే అంతేనండి, అంత సింపుల్ అండ్ టేస్టీ అయినా ఎవరైనా సరే ఈజీగా చేసేసుకునే సేమియా ఉప్మా అయితే రెడీ. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక లైక్ వేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. బై.